రెండు తెలుగు రాష్ట్రాలలో కోతుల బెడద, కుక్కల బెడద విపరీతం అయిపోయింది. పల్లెల్లో పంటలు కోతులు దాడి చేస్తున్నాయి. విపరీతమైన నష్టం కష్టం కలిగిస్తున్నాయి రైతులకు. పట్టణాల వీధుల్లో కుక్కలు ప్రజలకు ప్రాణ నష్టం కల్పిస్తున్నాయి. వీధుల్లోకి పిల్లలను ఒంటరిగా పంపించే పరిస్థితులు లేవు. అడవులలో పశువుల మేతకు తోలుకెళ్లే పిల్లలపై తోడేళ్లు, పులులు, ఇతర అడవి జంతువులు ఎక్కడ దాడి చేస్తాయని పిల్లలకు పెద్దలు జాగ్రత్తలు చెప్పేవారు. వారిని ఒంటరిగా పంపించకుండా తాము కూడా ఉండేవారు. ఇప్పుడు పట్టణాల్లో పిల్లలకు వాహనాల నుంచి, వీధి కుక్కల నుంచి ప్రాణభయం ఉంది. ఈ అంశాలన్నింటినీ తెలంగాణ శాసనమండలిలో ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు గారు లేవనెత్తినందుకు రైతులు, ప్రజలు ఆయనను సదా రుణపడి ఉంటారు. అయితే ఈ సమస్య కేవలం తెలంగాణకే పరిమితం కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కూడా రైతులు కోతుల వల్ల పడరాని పాట్లు పడుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు. కుక్కలు కోతుల సమస్య పెద్ద సామాజిక సమస్యగా మారిపోయింది. ఈ సమస్యపై లోతుగా చర్చించడానికి రాజకీయ పార్టీలు, సామాజిక సంస్థలు, సంఘాలు కలిసి రావాలి. ఇది ఇది ఇక ఎంత మాత్రం ఆషామాషి సమస్య కానే కాదన్న విషయాన్ని గుర్తించాలి. పల్లెల్లో ఉంది సమస్య, పట్టణాల్లో ఉన్నది, నగరాలలో ఉన్నది, నగరాల్లోని కాలనీల్లో కూడా ఈ సమస్య ఉన్నది. కోతులు కుక్కల బెడద విపరీతం అయిపోయింది. కోతుల బెడద పంటలపై ప్రభావం చూపుతున్నది. కొన్ని ప్రాంతాల్లో రైతులు పంటల తీరును మార్చుకున్నారు. వేరుశనగ, పచ్చిశనగలు, కూరగాయలు, ఇంటి తోటలు, ఇళ్లలోని పండ్ల చెట్లు వంటి పంటలను కోతులకు భయపడే రైతులు వదులుకున్నారు, పండించడం మానేశారు. ఈ జంతువులు ఇప్పుడు ధాన్యం ఏర్పడే ప్రారంభ దశలో వరిని తింటున్నాయి. చాలామంది రైతులు తాము కోరుకున్న పంటలను సాగు చేయలేకపోతున్నారు. కోతుల బెడతో చాలామంది రైతులు వేరుశనగ పంటను చాలా ప్రాంతాల్లో వదిలేశారు. ఈ జంతువులు పత్తి పంటను కూడా వదలటం లేదు. కాబట్టి ఈ జంతువుల వల్ల ఆర్థికంగా ఒక తెలంగాణలో నష్టం దాదాపు పదివేల కోట్లకు చేరువలో ఉంటుంది. కో తెలంగాణలో కోతుల కాటు కారణంగా ప్రతి ఏటా అనేక మరణాలు కూడా నమోదవుతున్నాయి. హైదరాబాదు నగరంతో సహా గ్రామాల పట్ గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా కోతులు, కుక్కలు మనుషులపై దాడులు చేస్తూనే ఉన్నాయి. పిల్లలు ఆడుకోవటానికి వెళ్ళటానికి జంకుతున్నారు. వృద్ధులు వీధుల్లో ఒంటరిగా నడవటం లేదు. వీటి బెడద సాధారణ జనజీవనానికి ఇబ్బందిగా మారింది. ఈ సమస్యను తొలగించే వరకు వాటిని ఎదుర్కోవటానికి నిధులను ప్రభుత్వాలు అందించాల్సి ఉంది. సర్వే ముందు సర్వే చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. సర్వే పూర్తయిన తర్వాత ఆడ మగ కోతలకు సామూహిక స్టెరిలైజేషన్ చేయాల్సిన అవసరం ఉన్నదని కూడా పరిశీలకులు భావిస్తున్నారు. స్టెరిలైజేషన్ తర్వాత సదరు కోతి కోతికి కుక్కకు గుర్తింపు సంఖ్య ఇవ్వాలి. మళ్ళీ అదే కుక్క కోతి పట్టుబడితే మళ్ళీ స్టెరిలైజ్ చేయాల్సిన అవసరం ఉండదు. రేబీస్ మరియు ఇతర వ్యాధులను తగ్గించడానికి టీకాలు ఏకకాలంలో వేయాలి. ప్రతి మండలానికి కనీసం ఒకటి చొప్పున సురక్షితమైన పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని కూడా సూచనలు వస్తున్నాయి.
స్టెరిలైజ్ చేసిన కోతులను ఓపెన్ ఎన్క్లోజర్లో ఉంచవచ్చు. తద్వారా ఆసక్తి ఉన్న వ్యక్తులు వాటిని సందర్శించి ఆహారం కూడా అందించవచ్చు. కోతులను చంపడం మహాపాపంగా భావించే కాలం నుంచి కోతుల నుంచి మన పంటలను, మన ప్రాణాలను ఎలా రక్షించుకోవాలనే పరిస్థితికి గ్రామీణులు వచ్చేశారు. కోతుల గుంపు రెండెకరాలలో మొక్కజొన్న లేత కండెలను సర్వనాశనం చేయడం నా కళ్ళతో నేను స్వయంగా చూశాను. ఇక ఆ రైతు ఆ మొక్కజొన్నను పశువులకు మేపడం తప్ప మా మారు మార్గం లేదు. ఊళ్ళో కూరగాయలు పెంచుకునే పరిస్థితి లేదు. కొబ్బరి తోటలను, కోకోవా తోటలను కోతులు నాశనం చేస్తున్నాయి. ఆంధ్ర ప్రాంతంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు వెంటనే రంగంలో దిగాల్సి ఉంది. అందుకోసం సమన్వయంతో కృషి చేయాల్సిన అవసరం కూడా ఉన్నదేమో ఆలోచించాలి.